Tollywood అగ్రనటుడు nandamuri balakrishna తనయుడు మోక్షజ్ఞ వెండి తెరపైకి ఎంట్రీ ఇవ్వబోతున్న విషయం తెలిసిందే. ఇక మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పుడా అని అటు నందమూరి ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ తెగ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే మోక్షజ్ఞ మొదటి సినిమాకు దర్శకత్వం వహించేది హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మ అని ఇప్పటికే ప్రకటించారు. ఇక ప్రశాంత్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా ఈ సినిమా రాబోతుండగా తాజాగా ఈ ప్రాజెక్ట్ షూటింగ్ కు సంబంధించి సాలిడ్ అప్డేట్ ను సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ సినిమాలో balakrishna అతిథి పాత్రలో మెరవనున్నట్లు తెలుస్తుంది. దర్శకుడు ప్రశాంత్ వర్మతో ఉన్న రిలేషన్ తో పాటు కొడుకు ఫస్ట్ సినిమా కావటంతో ఈ చిత్రంలో బాలయ్య ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో బాలయ్య శ్రీకృష్ణుడిగా కనిపించనున్నట్లు సమాచారం. కాగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఈ సినిమాను డిసెంబర్ రెండున అధికారికంగా లాంచ్ చేయాలని మేకర్స్ భావిస్తున్నట్లు సమాచారం. అలాగే రెగ్యులర్ షూటింగ్ కూడా స్టార్ట్ చేయనున్నట్లు తెలుస్తుంది. మరోవైపు ఈ సినిమాతో బాలీవుడ్ భామ రవీనా టాండన్ కూతురు రషా తదాని హీరోయిన్ గా పరిచయం కాబోతుందనే టాక్ ఫిలిం నగర్లో వినిపిస్తుంది. ఈ చిత్రంలో రానా విలన్ పాత్రలో నటించనున్నట్లు సమాచారం. ఈ చిత్రాన్ని లెజెండ్ ప్రొడక్షన్స్ తో కలిపి ఎస్ఎల్వి సినిమాస్ బ్యానర్ పై సుధాకర్ చెరుకూరి నిర్మిస్తున్నారు. balakrishna కుమార్తె ఎం తేజస్విని నందమూరి సమర్పిస్తున్నారు.